ఉమ్మడి రంగారెడ్డి జిల్లా చేవెళ్ల పార్లమెంటు ఎన్నికలకు సంబంధించి అధిక మెజార్టీతో brsparty కాసాని జ్ఞానేశ్వర్ ముద్దుబిడ్డ ఆశాజ్యోతి అయిన అన్ని కుల వర్గాలకు సంబంధించిన వారిని ఆదుకుంటాడు అని ఈ కార్యక్రమానికి ముఖ్య నాయకులు సతీష్ కుమార్ తెలిపారు. ఈ కార్యక్రమంలో పూడూరు చిన్నబండ తాండా గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ఎక్స్పీరియన్స్ లా నన్ను చూసి కూడా చేంజ్ చేయలే ఇప్పటి వరకు.
ఆయన ఈసారి ఎమ్మెల్యే ఎలక్షన్ అప్పుడు
एक नंबर नाम ఏం దాబే కితా.
విజయ్ విజయ్
4 8
శాబాష్ విజయ్ అంటే గుడ్, వెరీ గుడ్.
शादी कर लिया बटन में दब रखा है।
విజయ్ మన గుర్తు ఏంద్రా?
కాకా ఓడి కుని చెక్కిచాడు.
కంపల్సరీ నడు
నంబర్ ఉంటుంది, ఆడ కూడా సేమ్ ఇట్లనే ఉంటుంది. ఒకటి నంబర్ కారు గుర్తు కనిపిస్తుందా? కనిపిస్తుందా? ఇట్లా వత్తాలి. సప్పుడు వచ్చిందా? ఇట్లా వస్తే అయిపోతుంది. ఏమంటున్నా? కారు గుర్తుకేయాలి. కారు గుర్తు కోటేయాలి.
గుర్తు కాలేచి
ఇక్కడ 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 అట్లా వత్తాలి. ఏమంటున్నా? కారు గుర్తు కోటేయండి. ఏమంటున్నా?
కాసాని జ్ఞానేశ్వర్.
100 రోజుల పరిపాలన బాబు వేసిపోయింది.
రామ్జీ లేడు.
కారు గుర్తుకే,
అందరు చేపి.
కారు గుర్తుకే, కారు గుర్తుకే. గెలుపుల గెలుపు, గెలుపుల గెలుపు, గెలుపుల గెలుపు. కారు కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
చందర్ కార్కే ఓటు.
జూమ్ చేసి కొడుతున్నాను.
పంతులు ఇక్కడ చూడు. కారు గుర్తుకే.
కారు
కరెంటు ఫ్రీ అయిందా? జీరో బిల్ వస్తుందా కరెంటు? 15,000 రైతు బంధు వచ్చిందా?
రైతు బంధు భూమి ఉంటే రైతు బంధు వస్తుందా? మాకేమున్నదని ఎవరికి అడగాలి?
పెన్షన్ వచ్చిందా?
మీకు అడగాల, వాళ్ళకి అడగాల, ఎవరికి అడగాలి?
ఇప్పుడు అధికారం
మాకు ఒక ఇల్లు లేదు, మా కొడుకుకి ఇల్లు లేదు. ఆయనకు ఇప్పుడు ఇల్లు లేదు ఆయనకు.
ఇవన్నీ అడిగారంటే
ఎవ్వరు ఏం చేస్తలేరు,
2500 ఇప్పుడు
ఏం చేస్తలేరు, ఎవరు ఏం చేస్తలేరు, ఏం చేస్తున్నారు? కేసీఆర్ ఏమో నిన్న దిగినప్పుడు ఇల్లు చెప్పాలి. నాకు పెట్టి మా ఆయన చనిపోయిండు 2 సంవత్సరాలు.
ఇక్కడ కారు కనిపిస్తుంది కదా,
సేమ్ ఇట్లే ఉంటుంది, సేమ్ ఇట్లే ఉంటుంది, సేమ్ ఇట్లే ఉంటుంది, పైన ఉంటుంది ఇట్లా.
ఇది చూడాలి, ఇట్లా వత్తాలి. ఏమంటున్నా? ఫస్ట్ నెంబర్ సరేనా?
ఖుషి కాకా ఖుషి.
ఒకసారి.
100% లైట్ ఆన్.
తీసుకుంటావా? 2500 60,000 ఇస్తాం ఇస్తా. రైతు బంధు 15,000 యాది రాదు. 6 గంటల ఓట్లు వేసి పరిచయం అయితే ఈసారి మనకి అన్ని రావాలంటే కాసాని జ్ఞానేశ్వర్కి ఓటేయాలి. అడిగేటోడు ఒకడు కావాలి మనోడు, అవునా కదా?
మనోడు ఒకటి కావాలి. ఆడ ఇట్లనే ఉంటుంది సేమ్.
నువ్వు అడగకుండా ఓటేసావు అనుకో, అవి కూడా ఏడు. కానీ
నంబర్ది కారు గుర్తుందా? కారు గుర్తుంది. ఇట్లా వత్తాలి, లైట్ రావాలి ఇట్లా. వచ్చి ఒకసారి ఇట్లా వచ్చి చూడు. ఏమంటున్నా?
ఒకటో నెంబర్.
కారు గుర్తు ఒకటో నెంబర్.
కారు గుర్తు ఓటేయాలి.
ఆడ ఎక్కడ ఎక్కడ చూడొద్దు, సేమ్ ఒకటో నెంబర్.
గ్యారంటీ देखिए अपना को ये है। अब ये पूछना बोल तो
రమేష్ లేడా?
తెలుగులో చెప్పన్నా ప్లీజ్, తెలుగు వస్తుంది.
కాసాని వస్తా తెలుగు రాదు.
కారు గుర్తుకు ఓటేయాలి.
ఆరు గ్యారంటీలలో ఒకటి కూడా ఇంప్లిమెంట్ కాలేదు.
ఈ సేమ్ ఇట్లా ఉంటుంది.
ఖాళీ ఫ్రీ బస్ పెట్టి కొట్లాడిపిస్తున్నాడు అందరికి.
ఒక్కరేప్పుడు.
చెట్టు మీద కొంగ, రేవంత్ రెడ్డి దొంగ, చెట్టు మీద కొంగ, రేవంత్ రెడ్డి దొంగ, చెట్టు మీద కొంగ.